ఓం శాంతి. Good morning. ఆత్మానుభూతి ఆలోచనలకు సుదినం సద్గురువారం. ఇతరుల కొరకు నిరీక్షించే అలవాటు ఉంటే నువ్వు వెనకబడిపోతావు. ఒక గంట ప్రయోజకరమైన పని చేస్తే అది 1000 రెట్లు ఫలితాలనిస్తుంది. అలా కాక ఒక గంట వృధా చేస్తే 1000 రెట్లు నష్టం కలిగిస్తుంది. ఏకాగ్రత లేకపోతే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అప్పుడు మనస్సులో ఉద్రిక్తత కలుగుతుంది. ఇతరుల మీద అధికారం, ఆధిపత్యం నిజమైన అధికారం, ఆధిపత్యం కావు. సొంత ఆలోచనలపై, కర్మేంద్రియాలపై నియంత్రణయే అసలైన అధికారమయ్యింది. అల్పబుద్ధి గల వ్యక్తి కొంచెం జ్ఞానం లభించగానే తనను తానొక మహావిద్వాంసుడుగా భావిస్తాడు. అవసరానికి డబ్బు సంపాదించడం ఎవరికైనా మంచిదే, కానీ సంపాదన పైనే ఉంది అంటే ఈ యొక్క అత్యాస చాలా చెడ్డది. ఓం శాంతి.